ఫిబ్రవరి 4వ తేదీ చేనేత కార్మికుల మహాసభను జయప్రదం చేయండి. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ఫిబ్రవరి నెల 4వ తేదీ nellore నగరంలోని స్థానిక డీజీపీ కళ్యాణ మండపం నందు చేనేత కార్మికుల సమస్యలపై సభ నిర్వహిస్తున్నట్లు, కావున జిల్లాలోని చేనేత కార్మికులు పాల్గొనాలని, అలాగే రజక నాయకుడు నాగమల్లేశ్వరరావు నేడు తిరుపతిలో ప్రారంభించిన పాదయాత్ర nellore జిల్లాలో చేరుకోగానే వారికి సంఘీభావంగా యాత్రలో పాల్గొంటామని, బీసీల కుల జనగణన చేపట్టాలని, బీసీలకు సామాజిక న్యాయం చేకూర్చే విధంగా చట్టం చేయాలని డిమాండ్ చేస్తున్నట్లు, చట్టసభల్లో బీసీలకు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మల్యాద్రి, సోమ గోపాల్, కిరణ్ కుమార్, వాసు, రాము, వెంకటేశ్వర్లు, కరీం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పి శ్రీహరిరావు, nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడును. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఒకటి, రజకుల సమస్యలు మరియు పద్మశాలి వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళు చేసే ఆందోళన గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా ఈరోజు రజకుల సమస్యలపై మా స్టేట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి నాగమల్లేశ్వరరావు గారు తిరుపతిలో ఈరోజు పాదయాత్ర స్టార్ట్ చేశారు. అతను తిరుపతి నుండి విజయవాడకు పాదయాత్ర ద్వారా nellore కు రావడం జరుగుతుంది. nellore లో అటు రజక సోదరి సోదరిమణులైతేనేమి, మరి బీసీ సంక్షేమ సంఘమునకు సంబంధించినటువంటి అందరూ కూడా హాజరయ్యి వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి మా వంతు కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మన చేనేత కులాలు అయినటువంటి వారి సమస్యలపైన 4వ తేదీ nellore జిల్లాలో ఒక బహిరంగ సభ పెడుతూ వారి యొక్క సమస్యల గురించి కూడా బీసీ సంక్షేమ సంఘం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి వాళ్ళకి ఫుల్గా మా యొక్క బీసీలందరూ కూడా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేసే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. బీసీల గురించి చెప్పాలి అంటే రీసెంట్గా మనం చూస్తే చాలామంది బీసీ నాయకులు, అటు ప్రజెంట్ గవర్నమెంట్ అయితేనేమి, అపోజిషన్ గవర్నమెంట్ అయితేనేమి, వాళ్ళ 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 ఎమ్మెల్యే సీట్ల కోసం తాపత్రయపడుతున్నారు తప్ప నిజంగా బీసీల కోసం ఎవరు తాపత్రయపడట్లేదు. ఈరోజు బీసీలు పడేటువంటి బాధలు ఏ రోజు కూడా వాళ్ళ అధినాయకులతో ఏ రోజు మాట్లాడింది లేదు. ఈరోజు వాళ్ళకి సీట్లు రాకపోతే మరి బీసీలకు అన్యాయం చేశారని, మరి ఈ బీసీలు మరి ఇదివరకు ఎందుకు గుర్తు రాలేదో మాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళకి ఎప్పుడు అవసరం అయితే ఆ నాయకులు ఇప్పుడు బీసీలు అన్యాయం చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు న్యాయం మాకైతే అర్థం కావట్లేదు. అందుకే మేము ముందు నుంచి కూడా బీసీ రాజకీయ నాయకులకు ముందు నుంచి కూడా మేము చెప్తున్నాం, బీసీ సంఘాలను మీరు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. మీరు మీ పార్టీ అధినాయకులతో సంబంధాలు తప్ప బీసీలకు కావలసినటువంటి ఎటువంటివి కూడా మీరు ఏ రోజు కూడా చేసిన పాపాన్ని పోలేదు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పేది, ఎప్పటి నుంచో అడుగుతున్నాము, బీసీ చట్టసభల్లో రిజర్వేషన్ తీసుకురావాలి, తీసుకొస్తేనే మనకి న్యాయం జరుగుతుంది అని మన వాళ్ళు చాలామంది చాలా గొడవలు చేసినా కూడా ఇంతవరకు ఏమీ జరగలేదు. అందుకనే మరి బీసీలు ఎంతమంది ఉన్నారంతే అని మనం అడుగుతూనే ఉంటే 50 to 60% ఉన్నారనే విషయం అందరికీ తెలుసు. కానీ ఆ కుల జనగణన ఇంతవరకు కూడా జరగలేదు. At least we appreciate this state government. మనం ఈరోజు అప్రిషియేట్ చేయొచ్చు. ఈరోజు స్టార్ట్ చేస్తాం, నిన్న ఈరోజు అంటున్నారు, దీనిపైన కూడా డిలే అవుతుంది. ఇప్పటికి 3 times post phone చేశారు. కాబట్టి ఎప్పుడైతే కుల జనగణన జరుగుద్దో అప్పుడు బీసీల స్ట్రెంత్ ఎంత ఉన్నారు, అప్పుడే మనకి ఆ తర్వాత మన చట్టసభలో రిజర్వేషన్ కోసం మనం ఫైట్ చేస్తే తప్ప ఈ బీసీలకు న్యాయం జరగదని మేము బీసీ సంక్షేమ సంఘం ఫీల్ అవుతాం. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ మనం ఎవరు అడగలేదు. ఓసీలకు 10% రిజర్వేషన్ వాళ్ళకి ఎలా ఇచ్చారో మాకైతే అర్థం కాదు. వాళ్ళు 15 to 20% ఉన్న ఓసీలకి 10% రిజర్వేషన్ వాళ్ళకి EWS only for forward caste నా.
అందరికీ నమస్కారం. నా పేరు చిలకపాటి మాల్యాద్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యమైనటువంటి ప్రెస్ మీటు, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో బీసీల తర్వాత ఉన్నటువంటి కులం రజక కులం. ఈ యొక్క రజక కులం ఈరోజు మేము అన్ని విభాగాల్లో బీసీలలో అయితే రెండో స్థానంలో ఉన్నామే కానీ కొరవ విభాగాల్లో కానీ రాజకీయాల్లో కానీ వ్యాపార రంగంలో కానీ అన్ని విధాలలో మేము ఎక్కడో అట్ట అడుగున స్థానంలో ఉన్నాం.
చిన్నగా చిన్నగా.
కాబట్టి ఈరోజు మేము గత 76 సంవత్సరాల నుంచి రజకులు ఎస్సీ జాబితాలో చేర్చాలనే విషయం మీద ఎన్నో పోరాటాలు మా పెద్దలు మేము చేస్తూనే ఉన్నాము. దీని కారణంగా మా యొక్క బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు ఇటీవల ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా ఎన్నో కార్యక్రమాలు తలపెట్టి రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పేసి ఎన్నో డిమాండ్ రూపంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా వెళ్ళినటువంటి మా యొక్క నాగమల్లేశ్వరరావు గారు ఈరోజు తిరుపతి అలిపిరి దగ్గర నుండి విజయవాడ కనకదుర్గమ్మ వరకు ఒక రజకులు ఎస్సీ జాబితా గురించి, రజకులు పడుతున్నటువంటి సమస్యల గురించి, రజకుల డిమాండ్ల గురించి పాదయాత్ర చేస్తున్నటువంటి మా నాగమల్లేశ్వరరావు అన్నగారి కృషి, పట్టుదల ఇవన్నీ విజయం సాధించాలనే ఉద్దేశంతో వారికి మద్దతిస్తూ, అలాగే ఈరోజు మా nellore జిల్లా నుంచే కాకుండా రాష్ట్రం మొత్తం మీద మేము పడుతున్నటువంటి బాధలు, సమస్యలు ఇవన్నీ ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా కలెక్టర్లకి, ముఖ్యమంత్రులకి, ఎమ్మెల్యేలకి ప్రతి ఒక్క దగ్గర మేము వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. ఈ రజక సంఘాలలో మేము విడివిడిగా మేము పనిచేస్తున్నటువంటి.
నా పేరు సోమా గోపాల్, పద్మశాలి కమ్యూనిటీ నుంచి మాది. ఈ నెల వచ్చే నెల 4వ తారీఖు మా పద్మశాలి జిల్లా వైడ్ మొత్తం అందరినీ పిలిచి మేము ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ కారణం ఏంటంటే మా పద్మశాలీలకి 3 విభాగాలు చేసేస్తున్నారు దాన్ని గవర్నమెంట్. దాన్ని ఒకే విభాగం కింద కార్పొరేషన్ చేయాలని, వేవర్స్ కార్పొరేషన్. ఆ వేవర్స్ కార్పొరేషన్ కిందకు వస్తే మాకు కూడా అన్ని విధాలుగా చదువుల్లో కానీ, రాజకీయ పరంగా కానీ, ఇంకో విధంగా ఇంకో విధంగా అన్ని విధాలుగా మా కమ్యూనిటీలు ఎదిగేదానికి బాగుంటాయి. ఇంకోటి, జిఎస్టీని మా కమ్యూనిటీ గట్టిగా ఖండిస్తుంది. ఆ జిఎస్టీని ఎత్తేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కానీ మోడీ గారు మా కులాన్ని గురించి కానీ గొప్పగా చెప్తున్నాడే కానీ మా కులానికి ఇంకా న్యాయం చేయలే. 4వ తారీఖు మీటింగ్కి ఈ బీసీ సంక్షేమ సంఘంలో ఉన్న పద్మశాలీలు అయితేమి, బీసీ సోదరులు అయితేమి అందరూ కూడా వచ్చి ఆ ప్రోగ్రాంకి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. పోతే ఒక చిన్న మాట, ఇప్పుడు కుల జనగణన జరుగుతుందన్నారు, కానీ ఇప్పుడు ఇచ్చుండే టైం గవర్నమెంట్ చాలదు. ఎందుకంటే 10 రోజుల టైం అన్నారు, చాలదు. కానీ వాలంటీర్లతో అన్నారు, వాలంటీర్లు చేస్తే అది కుదరదు. ఎందుకంటే అది ఒక విద్యార్థులు చేస్తేనే బాగుంటుంది. కనుక టీచర్స్ వాళ్ళకే ఇవ్వాలి, ఎంప్లాయీస్గా ఉంటేనే వాళ్ళకే అవగాహన, వాళ్ళు సమన్వయ పూర్తితో ఖచ్చితంగా దాన్ని బాగా చేస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా గవర్నమెంటు దాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. మా వేవర్సీ కమ్యూనిటీ నుంచి ప్రతి ఒక్కరు కూడా కుటుంబం కుటుంబంగా అందరూ రావాలని మనసారా కోరుకుంటున్నాం. దీనికి బీసీ సంక్షేమ సంఘం మాకు అండదండలుగా ఉంటానని మాటిచ్చింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.